Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
కొత్త ఏడాదిలో ఆడవాళ్లు ఖుషీ ఖుషీగా ఉన్నారు. కొందరు మహిళామణుల ముఖాలైతే వెలిగిపోతున్నాయి, మరికొందరు ఆనందంతో గెంతులేస్తున్నారు. ఎందుకనే కదా మీ డౌట్. మరి పండగ సమయంలో బంగారం ధరలు తగ్గితే వాళ్ళు ఆనందపడక ఏం చేస్తారు చెప్పండి? గత ఏడాది ఆఖర్లో విపరీతంగా పెరిగిపోయిన పసిడి, వెండి ధరలు ప్రస్తుతం శాంతిస్తున్నాయి. అందులోనూ సంక్రాంతి సమయంలో పసిడి ధరలు తగ్గుముఖం పట్టడం ఊరటనిస్తోంది. బంగారం కొనుగోలు చేయడానికి ఇదే మంచి టైం అని భావించి మహిళలు జ్యువెలరీ షాప్లో క్యూ కడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో బంగారం ధర రోజు రోజుకు పడిపోతూనే ఉంది. ఈ రోజు మార్కెట్లో నడుస్తున్న గోల్డ్ రేట్ను పరిశీలిస్తే ఇరవై రోజుల కనిష్టాన్ని ఈ రోజు గోల్డ్ రేట్ నమోదు చేసింది. నిన్నటి ధరలతో పోలిస్తే శుక్రవారం నాడు ధరలు భారీగా తగ్గాయి. పది గ్రాముల బంగారం ఇరవై రెండు క్యారెట్ల ధర వంద కిందికి వచ్చింది. హైదరాబాద్, వరంగల్, విశాఖ, విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల ఆరు వందలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై వద్ద కొనసాగింది. ప్రస్తుతం కిలో వెండి ధర డెబ్బై ఏడు వేల ఐదు వందల వద్ద ట్రెండ్ అవుతుంది. దేశంలోని ప్రధాన నగరం ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ యాభై ఏడు వేలు ఐదు వందలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అరవై మూడు వేల తొమ్మిది వందల ఎనభై వద్ద కొనసాగుతోంది. ముంబై, కోల్కతా, బెంగళూరు, కేరళలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ యాభై ఏడు వేల ఆరు వందలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ రేట్ అరవై రెండు వేల ఎనిమిది వందల ముప్పై వద్ద కొనసాగుతోంది. మార్కెట్లో బంగారం ధర రోజు రోజుకి తగ్గడం గోల్డ్ ప్రియులకు ఉపశమనం కలిగిస్తోంది.